అసలు ఎవరి గోదాదేవి, ఆమె స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. విష్ణు చిత్తుడు అనే అల్వారుకి ఒక తులసి వనంలో ఒక పసిపాప కనబడుతుందన్నమాట. ఆమెనే భూదేవి అవతారం అని చెప్పేసి అనుకుంటారనమాట. అయితే ఆ పాపనే ఆయన దత్తత తీసుకుంటారనమాట. అయితే చిన్నప్పటి నుంచి ఈ గోదాదేవికి కృష్ణుడు అంటే చాలా ఇష్టం అంట. తన కోసం అల్లిన మాలలన్నీ ఫస్ట్ తను వేసుకొని తర్వాత భగవంతునికి అర్పించేదంట. ఇది గమనించిన విష్ణు చిత్తుడు ఒకసారి కోపడ్డాడంట. అయితే ఆ రోజు రాత్రే విష్ణు చిత్తునికి రంగనాథుడు కలలో కనిపించి తనకు గోదాదేవి వేసే మాలలు తనకిష్టమేనని చెప్పాడంట. ఇంకా గోదాదేవి యుక్త వయసుకు వచ్చేస్తుందన్నమాట. యుక్త వయసుకు రాగానే ఆమె తండ్రి విష్ణు చిత్తుడు ఆమెకి ఎవరంటే ఇష్టమని అడగగా ఆమె కృష్ణుడే తన భర్త అని చెప్పేదన్నమాట. అయితే ఒకరోజు నూట ఎనిమిది దివ్య దేశాలలో విష్ణు స్వరూపాలని వర్ణిస్తూ ఆమెకి ఎవరంటే ఇష్టమని అడగగా శ్రీరంగంలోని శ్రీ రంగనాథుని గురించి ప్రస్తావించినప్పుడు ఆమె శరీరం ఒక గగుర్పాటుకి గురవుతుందన్నమాట. అది విష్ణు చిత్తుడు గమనిస్తాడనమాట. ఆయనేమో భగవంతుడు, ఈమెనేమో మానవ కన్య, ఈ వివాహం ఎలా జరుగుతుందని చెప్పేసి విష్ణు చిత్తుడు చాలా ఆందోళనకు గురవుతాడనమాట. ఇంతకు ముందులాగానే శ్రీరంగనాథుడు విష్ణు చిత్తుడి కలలో కనిపించి మీరు శ్రీరంగానికి రండి, నేను గోదాదేవిని పెళ్ళాడుతానని చెప్పేసి అంటాడనమాట. కలలో చెప్పినట్లుగానే విష్ణు చిత్తుడు తన ప్రజలందరినీ తీసుకొని శ్రీరంగానికి వెళ్తారనమాట. వెళ్ళగానే అక్కడ గోదాదేవి శ్రీరంగనాథుడిని చూడగానే ఆయనలో ఐక్యమైపోతుందన్నమాట, ప్రజలందరూ చూస్తుండగానే. ఇదంతా మకర సంక్రాంతి ముందు రోజు భోగి రోజు జరుగుతుందన్నమాట. సో ఈ భోగి పండుగ రోజు గోదాదేవికి శ్రీరంగనాథునికి కళ్యాణ మహోత్సవాన్ని అనేది జరిపిస్తారనమాట. ఈ కథని పెళ్లి కాని వారు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలి అనుకునే వాళ్ళు ఈ కథని వింటే వాళ్ళ మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇది మన గోదాదేవి అమ్మవారి స్టోరీ అన్నమాట. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. Thanks అండి.